Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి సున్నుండలు, మినప సున్నుండలు సింపుల్గా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలనేది ఈజీగా చేసేసుకోవచ్చండి. నెయ్యి అనేది మనకి ఎక్కడ యాడ్ చేయకుండా ఈ విధంగా సున్నుండలు తయారు చేసేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. హెల్దీ లడ్డు కూడా మనకి నెత్తురు లేకపోయినా కానీ, బ్లడ్ ఒంట్లో పిల్లలే కూడా బక్కగా ఉన్నా కానీ రోజుకొకటి పెట్టే తిన్నామనుకోండి హెల్దీగా ఉంటారు, చాలా బాగా ఆరోగ్యంగా ఉంటారు ఫ్రెండ్స్. షుగర్ పేషెంట్లు కూడా తినేయచ్చు, మనం ఎక్కడ నెయ్యి యాడ్ చేయలేదు కాబట్టి. ఇలా సింపుల్గా సున్నుండలు అనేవి ఎలా తయారు చేసుకోవాలో ఈ ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. సున్నుండలు అనేవి ఇలా సింపుల్ వేలో ఇంట్లోనే ట్రై చేసి ఎంచక్క ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ సున్నుండలు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఎలా ఉందో. ఈ మినప్పప్పు వేయించుకోవడానికి కొద్దిగా మందపాటి కళాయి అయితే పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇందులోకి నేను కప్పు కొలతలతోటి తీసుకుంటున్నాను. కప్పు కొలతలతో అయితే బెల్లం కూడా మీకు పర్ఫెక్ట్గా అర్థమైద్దని కప్పు కొలతలతోటి అయితే వేస్తున్నాను. మినపగుళ్ళు బాగా నీట్గా క్లీన్ చేసేసుకొని వేసుకోవాలి. సున్నుండలకి కొద్దిగా పెద్ద సైజు అయితే బాగుంటాయి, అందుకని నేను కొద్దిగా పెద్ద సైజు మినపగుళ్ళు అయితే తీసుకున్నాను. ఇక్కడ రెండు కప్పులు, ఇలా మూడు కప్పులు మినపగుళ్ళు అయితే వేసుకొని ఇవి బాగా ఎర్రడాలుగా వేయించుకోవాలి. మరీ హైలో పెట్టేసేసుకోకుండా నార్మల్ మంటలో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇలా నిదానంగా వేయించుకుంటూ ఉండాలి. ఇలా వేగేటప్పుడే మూడు కప్పులు మినపగుళ్ళకి అరకప్పు బియ్యం అయితే వేసేసుకొని మనం తినే రైసేనండి. ఇవి అరకప్పు వేసుకున్నారనుకోండి మూడు కప్పులు మినపగుళ్ళకి మనకి సున్నుండ తినేటప్పుడు చుట్టుకు రాకుండా నోటికి బాగుంటుంది టేస్ట్గా. అందుకని అరకప్పు బియ్యం అయితే యాడ్ చేసుకొని ఇవి కూడా వేయించుకోవాలి. ఇవి వీలైనంత వరకు సన్నగా మంట మీద పెట్టుకొని ముందు వేయించుకోవాలండి. అప్పుడు మనకి తినేటప్పుడు సున్నుండ అనేది మంచి టేస్ట్ వస్తుంది, రుచిగా కూడా ఉంటుంది. ఈ విధంగా ఎర్రడాలుగా వేయించుకోవాలి. ఈ విధంగా నిదానంగా వేపుకుంటూ ఉండాలి. చూడండి, కలర్ అనేది చేంజ్ అవుతుంటూ ఉంటుంది. కొద్దిగా వేగేటప్పుడు కొద్దిగా సిమ్లో పెట్టుకొని ముందు, తర్వాత కొద్దిగా నార్మల్ మంటలో పెట్టుకొని వేయించుకుంటే సరిపోతుంది. ఈ సున్నుండలకి మనకి మినపగుళ్ళు నలిపి కూడా వాడతారండి, అవి కూడా యూజ్ చేస్తే బాగుంటాయి టేస్ట్గా. ఈ తెల్లగుళ్ళు కూడా వాడినా కానీ మంచి టేస్ట్గా ఉంటాయి. కొంతమంది ఏంటంటే మినపగుళ్ళు పిల్లలు, కొంతమంది పిల్లలు ఏంటంటే కొద్దిగా నల్లగా ఉన్నాయి కాబట్టి అవి తినటానికి కూడా చాలామంది ఇష్టపడరు. అందుకని నేను కొన్ని కొన్నిసార్లు నల్లవి కూడా చేస్తుంటాను, కొన్నిసార్లు ఈ తెల్ల మినపగుళ్ళు వాటితో కూడా చేస్తుంటాను. ఈ తెల్లవి కూడా మంచి టేస్ట్గా ఉంటాయండి.
నల్లవి అయినా ఇలానే వేసుకోవాలి. నల్ల మినువులు ఉంటాయి కదా, ఆ మినువులు కూడా ఇలానే వేసుకోవాలి. చూడండి, ఇలా ఏమిచ్చుకుంటూ ఉండాలి లైట్గా ఎర్రడాలుగా వచ్చిందాక. ఈ విధంగా ఎర్రడాలుగా వచ్చిందాక ఏమిచ్చుకుంటే సరిపోతుంది. ఇవి పూర్తిగా చల్లారనివ్వాలి. అలా పక్కన పెట్టేసుకుందాం. ఇంకా చూడండి, ఈ విధంగా ఎర్రడాలుగా ఏమిచ్చుకోవాలి. ఇవి చూడండి, ఇలా పూర్తిగా చల్లారిపోయి, ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకొని సగం సగం వీలైనంత వరకు పొడిలాగా వేసుకోవాలి. ఇలా సగం మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత వరకు మెత్తగా వేసుకోవాలి. ఇలా వీలైనంత వరకు కొద్దిగా మెత్తగా ఉండ చుట్టుకోవటానికి కూడా ఇరిగిపోకుండా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి పిండి. ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులో వేసేసుకోవాలి. మొత్తం ఇదే విధంగా వేసేసుకోవాలి మనం మినువులు మొత్తం. ఇంకో ట్రిప్ కూడా ఇలానే వేసుకుంటున్నాను. ఈ విధంగా రెండో ట్రిప్ కూడా వేసుకొని మొత్తం వేసేసుకోవాలి. పిండి అనేది మనకి వీలైనంత వరకు కొద్దిగా మెత్తగా వేసుకోండి. ఉండ చుట్టేటప్పుడు ఉండ అనేది ఇరిగిపోకుండా బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. మూడు కప్పుల మినపగుళ్ళకి అరకప్పు బియ్యానికి ఒకటిన్నర కప్పు బెల్లం అయితే సరిపోయిద్దండి. ఈ విధంగా ఉండ బెల్లం తీసుకోండి, ఉండ చుట్టానికి కూడా బాగా వస్తుంది. అది మెత్తగా వేసుకోవాలి మిక్సీ జార్లో వేసుకొని ఈ బెల్లం మొత్తం. ఇలా ఒకటిన్నర కప్పు అయితే తీపి అనేది సరిపోతుంది. వీలైనంత వరకు మెత్తగా వేసుకొని ఈ పొడిలో కలిపేసేసుకోవాలి. ఇలా మెత్తగా వేసుకొని కలుపుకుంటే ఏంటంటే మనకి ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిసిపోయిద్దండి. ఈ పిండిలో మొత్తం బెల్లం అనేది వేసేసుకోవాలి. ఇలా పిండిలో మొత్తం చుట్టేసుకోవాలి. పిండి మొత్తం బాగా ఈ విధంగా పిండికి పట్టేటట్టు ఈ బెల్లాన్ని బాగా కలిపేసేసుకోవాలి. రెండు మనకి నెయ్యి ఎక్కడా వాడకుండా ఈ విధంగా చేసుకోవచ్చండి. నెయ్యి అనేది చాలామంది తినరు కాబట్టి ఎక్కువగా ఫ్యాట్ ఉంటే మినుములు బెల్లం ఎక్కువ ఫ్యాట్ కాబట్టి ఇంకా నెయ్యి వాడితే ఇంకా ఫ్యాట్ అని చాలామంది కూడా చేసుకోరు కాబట్టి ఈ విధంగా చేసుకున్నారనుకోండి లడ్డు అనేది బాగా వస్తుంది. కొద్దిగా ఉండ బెల్లం వేసుకుంటే మనకి కొద్దిగా జిగురుతనం ఉంటుంది కాబట్టి కొద్దిగా బాగా ఉండలాగా వస్తుంది మినపుండ అనేది. ఈ విధంగా మొత్తం చేత్తోటి బాగా కలిపేసేసుకోవాలి.
లేదా మీరు చేత్తో కలుపుకోలేరనుకోండి, ఈ విధంగా బెల్లము మనం వేసుకున్న మినపప్పు పొడి ఈ విధంగా మొత్తం మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుంటే రెండు బాగా కలుస్తాయి. నేనైతే మళ్ళీ మిక్సీ జార్లో వేసి తిప్పేస్తున్నాను రెండింటిని. ఇలా మొత్తం బాగా పిండి బెల్లం బాగా కలిసేటట్టు ఇలా చేత్తోటి దనా చేసుకోవాలి. మనం కట్టేటప్పుడల్లా చేత్తోటి ప్రెస్ చేసుకొని ఈ విధంగా మొత్తం కడితే ఎక్కడ ఉండలు లేకుండా ఉంటాయి. ఇట్లా పట్టుకొని మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ఉండలాగా చుట్టేసుకోవడమేను. చూడండి ఉండ ఎంత ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా మొత్తం ఉండలు అయితే చుట్టేసేసుకోవాలి. చూడండి ఎంత సింపుల్ సున్నుండలు, నెయ్యి లేకుండా మనం ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి ఇలా ఉంటుంది. ఈ ప్లేస్లో మీరు నెయ్యి అన్న యాడ్ చేసుకోవచ్చు, కొద్దిగా బెల్లం అనేది తగ్గించుకొని ఈ విధంగా ఉండ ఇలా అరచేతిలో పెట్టుకొని ఇలా ప్రెస్ చేస్తే ఉండ అనేది మనకి చుట్టినా కూడా ఇరగకుండా బాగా టైట్గా ఉంటుంది పిండి అనేది. ఇలా రౌండ్గా చుట్టేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఒక్క ఉండ రోజుకి ఒక్కటి తిన్నారనుకోండి హెల్త్కి కూడా చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా. బక్కగా ఉన్న పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు, రక్తం కూడా బాగా పడుతుంది. ఈ విధంగా రోజుకు ఒక లడ్డు చేసి పెట్టారనుకోండి, తిన్నారనుకోండి పిల్లలు హెల్తీగా ఉంటారు. ఈ విధంగా అన్ని లడ్లు చేసేసి పెట్టుకున్నారనుకోండి చాలా టేస్ట్గా ఉంటాయి, రుచి మాత్రం చాలా బాగుంటుంది. ఈ విధంగా సింపుల్ వేలో నెయ్యి లేకపోయినా కానీ పిల్లలకి చేసి పెట్టుకోవచ్చండి. హాస్టల్లో ఉండే పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టి పంపించారనుకోండి, వాళ్ళు కూడా రోజుకొకటి తిని హెల్తీగా ఉంటారు. ఇంట్లో వాళ్ళు కూడా ఇంచక్క షుగర్ పేషెంట్లు అయినా కానీ తినేయచ్చండి. ఎక్కడ మనం నెయ్యి యాడ్ చేయలేదు కాబట్టి. చూడండి ఎంత బాగా వచ్చినాయో సున్నుండలు అనేవి. ఇలా సింపుల్ వేలో ఇంట్లోనే ట్రై చేసి ఎంచక్క ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ సున్నుండలు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.